అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ప్రతి మీటింగ్లోనూ బల్లగుద్ది మరీ మాట్లాడాడు. ఇప్పుడు అప్పులతోనే అక్కడ పనంతా కూడా చేస్తున్నాడు చేస్తున్నాడు చేపిస్తున్నాడు. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై నలభై ఒక వేల నూట డెబ్బై కోట్ల పనులు కూడా అనుమతులు కూడా ఇచ్చాడు ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తీరా చూస్తే అందులో ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల పనులు మాత్రమే జరిగాయి. ఆ డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అప్పు తెచ్చి అప్పు తెచ్చి స్టేట్కి సొంత డబ్బులు కాదు, అప్పు తెచ్చి అప్పటి నుండి ఈ అప్పులకు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుండే వడ్డీ కూడా చెల్లిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల పనులకు అనుమతులు కూడా ఇచ్చారు. ఈ పనులకు ఇప్పటికే ప్రపంచ బ్యాంక్ నుండి, అదేవిధంగా ఇంకెక్కడో జర్మనీ నుంచి కూడా తెచ్చినట్టు కాదు, కొన్ని జర్మనీ కంపెనీల నుంచి సిఆర్డిఏ నేరుగా మొత్తం కలుపుకుంటే ఇవన్నీ అప్పులు చూసుకుంటే యాభై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఖర్చు పెడతామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఈ అప్పులు తీర్చాల్సిన భారం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదే పడుతుంది. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు కూడా హెల్ప్ చేయట్లే. వాళ్ళైనా సరే అప్పే తీసి ఇస్తారు, మీ అప్పు తీసి ఇవ్వగలం, మీరు వడ్డీలు కట్టుకోండి అని చెప్పేసి చెప్తారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పులే, రాష్ట్ర ప్రభుత్వం మీద పడే భారమే. ఇక పనులు అంటారా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అనుమతులు ఇచ్చినటువంటి పనుల్లో కేవలం పదమూడు శాతం మాత్రమే ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనిచేయగలిగారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎంత శాతం పనులు జరుగుతాయో చూడాలి. కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఇప్పటి వరకు టెండర్ల ప్రక్రియ పూర్తి కాలేదు. తొమ్మిది నెలలు, ఇంకో రెండు మూడు నెలలు పోతే సంవత్సరం కూడా అయిపోతుంది. ఇప్పటివరకు టెండర్ల ప్రక్రియ పూర్తి కాలేదు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మాట్లాడుతూ అమరావతి అప్పులన్నీ అక్కడ భూములు అమ్మి తీరుస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మీరే కదా అధికారంలో ఉన్నది. ఆ మధ్య తెచ్చినటువంటి ఐదు వేల కోట్ల రూపాయల అప్పును రాష్ట్ర ఖజానా నుండే కదా చెల్లిస్తున్నారు కదా, మరి దీనికేం సమాధానాలు చెప్తారు నారాయణ గారు? మరి అప్పుడు అప్పు తెచ్చారు కదా, ఇంకా స్టిల్ నడుస్తుంది కదా, వాటికి డబ్బులు ఇంకా పే చేస్తూనే ఉన్నారు కదా వడ్డీలు. అంటే అమరావతిలో చేపట్టే పనులకు తెచ్చినటువంటి అప్పులకు ఒక నిర్దిష్టమైన కాలపరిమితి పెట్టుకొని పనులు పూర్తి చేసి తెచ్చినటువంటి అప్పులకు తిరిగి చెల్లింపులు చేపట్టాలి. ఇప్పటికే కొన్నేళ్ల నుండి అమరావతి భారం రాష్ట్ర ఖజానా మీద పడి ప్రతి సంవత్సరం వందల కోట్ల వేల కోట్ల రూపాయలు కౌలు, అదేవిధంగా రైతు కూలీలకు పెన్షన్లు, తెచ్చామంటే అప్పులకు వడ్డీలు కడుతూనే పోతున్నారు.
మరి రాష్ట్రం ఎక్కడ బాగుపడుతుంది? కనీసం కనీసం గతంలో జరగాల్సింది జరిగిపోయింది. ఈ టర్మ్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య కాలంలోనైనా ఆకాశానికి నిచ్చెలు వేసేలా కాకుండా వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అమరావతిలో వీలైనంత వరకు నిర్మాణాలు పూర్తి చేసి సొంత ఆదాయ మార్గాలు సృష్టించుకొని రాష్ట్ర ప్రజల మీద భారం లేకుండా చేస్తే చాలా గొప్పది. ఇదే ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కూడా అనుకుంటున్నది. ఎందుకంటే ఇంకా అప్పుల చిట్టా ఇవన్నీ చూస్తే ఇంకా బంబేలెత్తిపోతారు. ఇప్పటివరకు ఏపీ ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పు హడ్కో నుంచి వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, అమరావతి బాండ్స్ నుంచి రెండు వేల కోట్లు, అదేవిధంగా యూజీఐ, ఐబీ, బీఓబి బ్యాంకుల కన్సల్ట్ కన్సార్టియం నుంచి రెండు వేల అరవై కోట్లు అని తెచ్చుకున్నారు. అంటే మొత్తం ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పిలిచేటువంటి పనుల విలువ నలభై ఒకటి నూట డెబ్బై కోట్లు, నలభై ఒక వేల నూట డెబ్బై కోట్లు. ఖర్చు చేసింది ఐదు వేల కోట్లు మాత్రమే, పేమెంట్ చేసింది నాలుగు వేల కోట్లే. గతంలో యాభై ఆరు వర్కులకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఈ డబ్బు రోడ్డు పాలయ్యా, అసలు ఏం కాలే. ఏదో అనుకున్నారు రోడ్లు, లేఅవుట్లు, రోడ్లు, హౌసింగ్ బిల్డింగ్ లాంటివి కనీస సదుపాయాలు చేసేద్దాం అనుకున్నారు. అది కూడా అరాకొరమే చేశారు. ఇప్పుడు ఐఏఎస్లు, గెజిటెడ్ ఆఫీసర్లు, ఇతర ఉద్యోగులు, వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్, వరదల నివారణ చర్యల కోసం రోడ్లు తదితర నలభై ఐదు పనులకు సంబంధించి ముప్పై మూడు వేల నూట ముప్పై ఏడు కోట్లతో మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. మరి ఎప్పుడు టెండర్ల ప్రక్రియ పిలుస్తారు, ఎప్పుడు పని పూర్తవుతాయి, ఎప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ స్టేట్ అవుతుంది, సెల్ఫ్ ఫినాన్స్ క్యాపిటల్ అవుతుందో మనకైతే అర్థం కావడం. అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మహిమ.